నా పేరు K Ramachandraiah, Vivekananda grammar school film Nagar నుంచి వచ్చాము. ఈరోజు ఈ హైటెక్స్లో జరిగినటువంటి ఈ విద్యా వేదిక చాలా అందరికీ కూడా ఉపయోగకరంగా ఉన్నది. అంటే తక్కువ బడ్జెట్ స్కూల్స్లో ఇన్నోవేటివ్ టెక్నాలజీస్తో కొత్త విద్యా విధానాన్ని ఏ విధంగా పిల్లలకు అందజేయాలి తక్కువ బడ్జెట్తో అనేటువంటి దాని మీద చాలామంది విద్యావేత్తలు వారి యొక్క అనుభవాలను షేర్ చేస్తూ, అంటే తక్కువ బడ్జెట్లోనే విద్యా విధానాన్ని మార్చగలము అనేటువంటి వేదిక ఇది చాలా ఉపయోగపడుతుంది. మన స్టేట్ ప్రెసిడెంట్ మధుసూదన్ సార్ గారు, అదేవిధంగా ఆసిఫ్ నగర్ ఆనరబుల్ ప్రెసిడెంట్ గాలయ్య గారు, అదేవిధంగా హైదరాబాద్ డిస్టిక్ ప్రెసిడెంట్ మధుసూదన్ సారీ ఉమామహేశ్వరరావు గారు, వీరందరూ కూడా ఈ విద్యా విధానం మార్పు అనేటువంటిది కోరుకొని ఇలాంటి ఎన్నో సెమినార్స్ కానీ ఇలాంటి వేదికలు ఎన్నో పెట్టి నూతన విద్యా విధానానికి మనం పిల్లలకు ఏ విధంగా విద్యను అందించాలనేటువంటిది చాలా విశ్లేషణాత్మకంగా చెప్పి ఈ విద్యా విధానాన్ని మార్పు చేసేందుకు వీరి యొక్క సహకారం ఇలాంటి వేదికలు చాలా అవసరం. కాబట్టి విద్యా విధానాన్ని మార్చడంలో వీరి యొక్క సహకారం ఇదే విధంగా కొనసాగిస్తూ విద్యార్థులందరికీ మంచి విద్యను అందించే విధంగా ప్రతి ఒక్క పేరెంట్స్ కూడా అప్రిషియేషన్ అయ్యే విధంగా, ఎందుకంటే పిల్లలు నేటి బాలలే రేపటి భావి భారత పౌరులు అన్నట్టుగా విద్యా విధానంలో మార్పు అనేటువంటిది చాలా ముఖ్యమైనటువంటిది. నేటి బాలలే రేపటి భావి భారత పౌరులు, దేశ భవిష్యత్ అనేటువంటిది వారి మీదనే ఆధారపడి ఉంటుంది. కాబట్టి ఇట్లాంటి విద్యా విధాన వేదికలు నిర్వహించి అందరికీ కూడా మంచి విద్యను అందించేందుకు మన రాష్ట్ర ప్రభుత్వం తరఫున, అదేవిధంగా ట్రస్మా తరఫున అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you, thank you to all.
Galayya, Vighneshwara high school, Jiyaguda, Hyderabad. 70 సంవత్సరాలు నేను స్కూల్ నడుపుతున్నాను. మా స్లమ్ ఏరియాలో మాకు ఆదర్శంగా ఏదన్నా మాకు మధుసూదన్ ఆధ్వర్యంలో మేము ఏది చేపట్టినా వారి ఆధ్వర్యంలో మేము పనిచేస్తుంటాం. మరి వారి సూచనలు, వారి యొక్క సీనియరు అన్ని విధాలుగా మేము మా గ్రూపు, మేము జియాగూడకి వెళ్ళి కూడా 10 మంది వచ్చాము. మన రంగ హైదరాబాద్ డిస్ట్రిక్ట్ నుంచి కూడా 100 మంది వచ్చాము. ఏదున్నా మాకు మధుసూదన్కే పోతుంది క్రెడిట్. ఏంటంటే ఆయన ఆధ్వర్యంలో మంచి వక్త, విద్యావేత్త కాబట్టి మేము తను గౌరవించుకుంటూ ఈ యొక్క అవకాశం ఇచ్చినందుకు మీ తరపున, మా మీడియా తరపున మా మదన్నకు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. Thank you.
ఈరోజు తెలంగాణ గుర్తింపు పొందిన పాఠశాలల యాజమాన్యాల సంఘం ట్రస్మా మరి ఈటీటెక్ ఎక్స్ బ్రెయిన్ ఫీడ్ వాళ్ళతో అసోసియేషన్ పార్ట్నర్గా ఉండి ఈరోజు హైదరాబాద్లో జాతీయ స్థాయిలో కశ్మీర్ నుండి కన్యాకుమారి వరకు ఉన్నటువంటి విద్యా సంస్థలన్నీ కూడా కేజీ టు పీజీ విద్యా సంస్థల యొక్క కాన్ఫరెన్స్ అంటే సదస్సు, అట్లాగే ఎక్స్పో అండ్ వర్క్షాప్లు, అవార్డులు, ఉత్తమ పాఠశాలలకు విద్యా సంస్థలకు అవార్డుల ప్రదానోత్సవము ఈరోజు హైటెక్ సిటీ దగ్గర హైటెక్స్ ఎగ్జిబిషన్ సెంటర్లో జరుగుతుంది.
బాబు తీసుకో దీన్ని ఆయనకి.
దీనికి దేశ నలుమూలల నుంచి వేలాది విద్యా సంస్థలు వచ్చి ఇక్కడ నిష్ణాతులైనటువంటి ఎక్స్పర్ట్స్ ఇక్కడ ప్యానల్ డిస్కషన్స్ మరియు నూతన విద్యా విధానం కావచ్చు, మరి విద్యా విధానంలో వచ్చేటువంటి కొత్త ఒరవడులు, మార్పులు ఏవైతే ఉన్నాయో వాటి గురించి చర్చాగోష్ఠి ఏర్పడ్డది. నిష్ణాతులైనటువంటి వాళ్ళు వాళ్ళ యొక్క రీసెర్చ్ పైన పేపర్ ప్రజెంటేషన్స్ చేశారు. మరి ఉత్తమ ప్రదర్శన అందించినటువంటి ట్రస్మా స్కూల్స్ అన్నిటికీ కూడా ట్రస్మా ఇన్నోవేటివ్ స్కూల్ అవార్డు అనేటువంటిది ఇక్కడ ప్రదానం చేయడం జరిగింది. సుమారు తెలంగాణ రాష్ట్రంలో 120 ఇలాంటి ఉత్తమ పాఠశాలను ఎంపిక చేసి వాళ్ళకి బహుమతి ప్రదానం కూడా జరగడం జరిగింది. ఇక్కడ దీంట్లో మన యూనివర్సిటీ, ఉస్మానియా యూనివర్సిటీ మాజీ వైస్ ఛాన్సలరు, ఇప్పుడు ఇక్ఫాయ్ యూనివర్సిటీ యొక్క ఛాన్సలర్ అయినటువంటి ప్రొఫెసర్ తిరుపతిరావు గారు ఆ యొక్క బహుమతులను ఇవ్వడం జరిగింది. అలాగే పిఎఫ్ రీజనల్ కమిషనర్స్ అయినటువంటి అర్జున్ గారు, అలాగే ఎన్ఫోర్స్మెంట్ ఆఫీసర్ రాంబాబు గారు ఇక్కడ వచ్చి పిఎఫ్కి సంబంధించినటువంటి కేంద్ర ప్రభుత్వం ఇస్తున్నటువంటి ఏదైతే స్కీమ్స్ ఉన్నాయో వాటి గురించి వివరించడం జరిగింది. ఇది విద్యా సంస్థలన్నిటికీ చాలా ఉపయోగకరమైనటువంటిది. మరి వచ్చే విద్యా సంవత్సరము, రాబోయే 10, 12, 15 సంవత్సరాల్లో మన యొక్క విద్యా సంస్థలు ఇంకా వినూత్నంగా ఎట్లా నడపాలో అనేటువంటి అనేక విషయాలను తెలుసుకోవడానికి ఇది ఒక మంచి వేదికగా ఏర్పడ్డది. ప్రతి సంవత్సరం ఇలాంటి కార్యక్రమాలు జరుగుతుంటాయి. దీంట్లో అందరూ స్కూల్స్ పార్టిసిపేట్ చేసి కొత్త కొత్త విషయాలను తెలుసుకోవడానికి ఒక మంచి అవకాశం. మధుసూదన్, నేను ట్రస్మా రాష్ట్ర అధ్యక్షుణ్ణి.
నా పేరు K Ram Kumar, Bharati high school Karwan నుంచి వచ్చినాము. ఉదయం నుంచి కూడా ఎంతోమంది వక్తలు స్వాతంత్రం రాకముందు మరి వచ్చిన తర్వాత ఉన్నటువంటి మన విద్యా విధానంలో ఎన్నో మార్పులు వచ్చినటువంటి అన్నిటి కూడా చాలా ఎక్స్ప్లెయిన్ చేసిర్రు. మరియు ఎన్నో రకాలైనటువంటి స్టాల్స్ను విజిట్ చేసినాం. ఈ అవకాశం కలిగించినందుకు మా రాష్ట్ర అధ్యక్షులైనటువంటి మధుసూదన్ అన్న గారికి మా భారతీ హై స్కూల్ తరపున వారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. 1999లో మా పాఠశాల స్టార్ట్ చేసి ఇప్పటికి 28 సంవత్సరాల్లో ఎడతెరిపి లేకుండా శిక్షణ అందిస్తూ ఎంతోమంది ఉత్తమ విద్యార్థులుగా తీర్చిదిద్దినందుకు, మమ్మల్ని గుర్తించినందుకు మధుసూదన్ గారికి మేము ఎంతో రుణపడి ఉన్నాం. మరియు నాతో పాటు మా ఆసిఫ్నగర్ ఆనరబుల్ ప్రెసిడెంట్ అయిన గౌరవ అధ్యక్షులు గాలయ్య గారికి కూడా నేను రుణపడి ఉన్నాను అన్నమాట. వారిద్దరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.